జై కేటీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న, జై మల్లన్న, జై సంజీవన్న, జై తెలంగాణ.
సూచనలు సలహాలు ఇవ్వడానికి వచ్చినటువంటి మాజీ మేయర్ బుచ్చిరెడ్డి గారు, మాజీ డిప్యూటీ మేయర్ లక్ష్మీ రవి గౌడ్ గారు, పార్టీ ప్రధాన కార్యదర్శి మీసాల కృష్ణ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, మనందరికీ తెలుసు పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం కేసీఆర్ దీక్షా ఫలంతో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి సంక్షేమ పథకాలతోటి కేసీఆర్ గారు జనరంజక పరిపాలన మనం చూసినాం. అదేవిధంగా గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో డిసెంబర్ ఏడవ తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆచరణ సాధ్యంగాని హామీలు ఇచ్చి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేస్తామని చెప్పి మరి అరచేతిలో వైకుంఠాన్ని చూపించి మసిపూసి మారేడుకాయ చేసి అధికారంలోకి వచ్చి మరి పదహారు నెలలు దాటినా కూడా ఇప్పటికీ వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని సంపూర్ణంగా అమలు చేయని విషయం కూడా మనం చూసినాం. అంతేకాదు, ప్రభుత్వం అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక హైదరాబాద్ నగరాన్ని అతలాకుతలం చేసే విధంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని మరి నాశనం చేసే విధంగా హైడ్రా తీసుకొచ్చి మూసీ పరివాహక ప్రాంతాన్ని మూసి పే మూసి ప్రక్షాళన పేరుతోటి వారిని, అదేవిధంగా లగచర్లలో రైతులను, ఇట్లా మరి చాలా మందిని హైదరాబాద్ పట్టణంలో ఇబ్బంది పెట్టే పరిస్థితి మనం చూసినాం. మరి ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలలో పార్టీ ఏ విధంగా అభివృద్ధి చెందింది, మరి భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ లేనటువంటి సభ్యత్వాలు మరి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు. మరి ఇవన్నిటిని కూడా మరి ఇరవై ఐదు సంవత్సరాలు జరిగిన అన్ని కార్యక్రమాలని, అన్ని సంఘటనలను, పది సంవత్సరాల పరిపాలనను, పదిహేను సంవత్సరాల పదహారు నెలల కాంగ్రెస్ వైఫల్యాలను మరి అన్నిటిని కూడా విశ్లేషించడానికి, అన్నిటి విషయంలో మాట్లాడడానికి కేసీఆర్ గారు రేపు జరగబోయే భారీ బహిరంగ సభలో మరి అన్ని విషయాలు చర్చించడానికి కేసీఆర్ గారు వస్తూ ఉన్నారు, మాట్లాడడానికి వస్తూ ఉన్నారు. మరి ఒక బీఆర్ఎస్ పార్టీ కాదు, యావత్ భారతదేశం మొత్తం కూడా రేపు జరగబోయే మరి ఎల్కతుర్తిలో జరిగే భారీ బహిరంగ సభ, బాహుబలి బహిరంగ సభను చూ చూడడానికి, కేసీఆర్ గారి స్పీచ్ వినడానికి మరి పెద్ద ఎత్తున ప్రజలు మరి లక్షలాది మంది ప్రత్యక్షంగా పాల్గొంటే కోట్లాది మంది టీవీ ముందు కూర్చొని వారి ఉపన్యాసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు బిఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ఈ రేపటికి రేపు రేపు మీటింగ్, వరంగల్ మీటింగ్లో పెద్ద ఎత్తున ఈ సభకు అందరూ బిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ హాజరు కావాలని, అలాగే ఇక్కడ ఉన్న బోడుప్పల్, మల్కాజ్గిరి, మేడ్చల్ అంతా అందరూ పెద్ద ఎత్తున ఈ పార్టీ మీటింగ్కు అందరూ హాజరు కావాలని, ఈ బోడుప్పల్ నుంచి పెద్ద ఎత్తున ఈ సభకు అందరి పేరు పేరున అందరికీ హాజరు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరి పేరు పేరున ధన్యవాదాలు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు పిలవగానే విచ్చేసినందుకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, రేపు జరగబోయే చలో వరంగల్ బహిరంగ సభకు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున గౌరవ కేసీఆర్ గారు, కేటీఆర్ గారి ఆదేశానుసారం, గౌరవ మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ అధ్యక్షులు మందా సంజీవరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో భారీ ఎత్తున ఈ వరంగల్ సభకు విజయవంతం చేయనీకి బోడుప్పల్ నుంచి ప్రతి డివిజన్ నుంచి ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. వారందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, రేపు ఉదయం తొమ్మిదిన్నరకు డంపింగ్ యార్డ్ నుంచి మన బంగా మల్లికార్జున టెంపుల్, మల్లికార్జున స్వామి టెంపుల్ నుంచి బోడుప్పల్ ఎక్స్ రోడ్ వరకు ర్యాలీ ఉంటుంది. ఆ ర్యాలీలో ప్రతి బీఆర్ఎస్ నాయకుడు, కాంగ్రెస్కు దగాపడ్డ ప్రతి ఒక్క సామాన్య ప్రజలు అందరూ రేపు సభను విజయవంతం చేయనీకి వారు వారికి తోచిన విధంగా వారు సహకరిస్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే సభను అందరూ కలిసి మీ ద్వారా వారందరికీ ప్రతి ఇంటికి చేరవేయాల్సిందిగా పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా సోదరులను కోరుకుంటూ ఈ సభను దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.
అందరు ఎంతమంది
జై తెలంగాణ, జై కేసీఆర్.